Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే డ్రైవింగ్ లైసెన్స్ గురించి అండ్ అలాగే ఎవరైతే వాహనదారులు ఉంటారో సో వాళ్ళ కోసం అయితే కొంత ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో అదేంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క ఫ్యామిలీలో అయితే ఒక వెహికల్ కంపల్సరీగా ఉంటుందండి. అది టూ వీలర్ కానివ్వండి, త్రీ వీలర్ కానివ్వండి, ఫోర్ వీలర్స్, ఏదైనా ఒక వెహికల్ అయితే చిన్న చిన్న అవసరాల కోసమో లేకపోతే ఏదైనా జర్నీస్ చేసుకోవడానికి కోసం అయితే కంపల్సరీగా ప్రతి ఒక్కరైతే పర్చేస్ చేస్తున్నారు. సో ఈ వెహికల్స్కి ఏంటంటే మనకు బయటకి ఎక్కడైనా వెళ్ళాలంటే డ్రైవింగ్ లైసెన్స్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఆర్సీ, డ్రైవింగ్ లైసెన్స్ ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉంటేనే మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. లేకపోతే మనకు ఫైన్ అయితే వేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు రీసెంట్గా అయితే డ్రైవింగ్ లైసెన్స్ పైన మనకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంతకుముందు ప్రీవియస్గా మనం ఆర్టీఓ ఆఫీస్లోకి వెళ్ళేసి అయితే అప్లై చేసుకోవడానికి అయితే టైం పట్టేది. బట్ ఇప్పుడు ఏంటంటే ఏవైతే ప్రైవేట్ డ్రైవింగ్ సెంటర్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ మనము ట్రైనింగ్ తీసుకొని టెస్ట్ అయితే అక్కడ ఇవ్వచ్చు. సో that మనము ఈజీగా అయితే డ్రైవింగ్ లైసెన్స్ పొందొచ్చు ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళకుండా. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. మనకు ఇది జూన్ నుంచి అయితే అమలు కాబోతుంది. దీనిపైన నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశానండి. ఇన్ కేస్ మీకు డీటెయిల్గా కావాలి అనుకుంటే ఆ వీడియో అయితే సర్చ్ చేయండి, నా వీడియోస్లో ఉంటుంది. అండ్ అలాగే మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ అంతేకాకుండా ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ పైన వెహికల్స్ ఎవరైతే యూస్ చేస్తున్నారో సో వాహనదారులకు కూడా కొన్ని కొత్త రూల్స్ పెట్టడం జరిగింది. సో అది హై స్పీడ్లో వెళ్తే కానీ థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు ఫైన్ అయితే పడుతుంది. అండ్ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఫైన్ అయితే ఉంటుందండి. అండ్ అలాగే సీట్ బెల్ట్ లేకుండా, హెల్మెట్ లేకుండా కానీ మనం అలాగే వెళ్తే దానికి కూడా హండ్రెడ్ రూపీస్ అయితే ఫైన్ పడుతుంది. సో ఈ రూల్స్ కూడా మనకి ఇప్పుడు అమల్లోకి రానున్నాయండి నెక్స్ట్ మంత్ నుంచి. సో ప్రతి ఒక్క వాహనదారులు ఎవరైతే ఉంటారో సో కొంచెం అలర్ట్గా ఉండండి. సో ఎక్కడైనా డ్రైవింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా తీసుకెళ్ళండి. డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, ఆర్సీ కానివ్వండి తీసుకెళ్ళండి. సో that మీకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ అలాగే కొంచెం స్పీడ్స్ కూడా చూసి అయితే డ్రైవ్ చేసుకోండి. సో ఇవన్నీ రూల్స్ నెక్స్ట్ మంత్ నుంచి రాబోతున్నాయి. So hope you understand. Thank you for watching. Bye అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. ఓకేనా? Thank you and bye. Please do like and subscribe to my channel.